Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము. ప్రభు మన కొరకు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మనము అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికముగా ఉన్నది. మనము జీవించుచున్న లోకము కీడుతోనూ కృతజ్ఞత లేని వారితోనూ నిండి ఉన్నది. మన యొద్ద మేలు పొందిన వారే మనకు కీడు చేయుచున్నారు. కానీ ప్రభు ఎల్లప్పుడూ మనకు మేలు చేయుచున్నాడు. ఆయన మన క్షేమమును గురించే ఆలోచించుచున్నాడు. చర్చి స్థలము కొరకు ఒక పాస్టర్ గారు విశ్వాసులు ఎంతో ప్రయాసపడి వెతికిరి. అనుకూలమైన స్థలము దొరకలేదు. కొన్ని నెలల తర్వాత ఒకరు తమ స్థలము నమ్ముటకు ముందుకు వచ్చిరి, కానీ ఖరీదెక్కువగా ఉండెను. అయితే పాస్టర్ గారు అడ్వాన్స్ ఇచ్చుటకు ఇష్టపడలేదు. ఏకాంతముగా ప్రభు చిత్తము కొరకు ప్రార్థించెను. అతడు కనిపెట్టి ప్రార్థించుచుండగా, కుమారుడా, తొందరపడవద్దు, నీకు నేను గొప్ప మేలు దాచి ఉంచాను అని ప్రభు చెప్పగా ఆయన ఆ స్థలమును త్రోసివేసెను. పెద్దలు కోపముతో మండిపడిరి. అయితే కొన్ని నెలల తర్వాత ఆ గ్రామమందలి ఒక ధనికుల కుటుంబము అమెరికా ప్రయాణమయ్యేరి. వారు వెళ్ళక మునుపు పాస్టర్ గారిని పిలిచి, అయ్యా, మమ్మను ప్రభు ఎంతగానో ఆశీర్వదించాడు. మేము మా స్థలములో చర్చికి ఒక ప్రక్కన స్థలము కేటాయించి ఉన్నాము అని చెప్పి మంచి స్థలము ఇచ్చిరి. అప్పుడు పెద్దలు విశ్వాసులు ప్రభువు నడిపింపును బట్టి ప్రభువుని స్తుతించిరి. తండ్రి తన బిడ్డలకు మంచి ఈవులు ఇయ్య ఎరిగి ఉండగా మన పరమ తండ్రి శ్రేష్టమైన ఈవులు ఇయ్యక ఉండునా? తప్పక ఇచ్చును. కాబట్టి మనము కన్నీటి మార్గమున నడవవచ్చు, కానీ ప్రభు మీద ఆధారపడిన ఎడల మన దుఃఖము వేదన మారిపోవును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.